హాయ్ అండి. ఈరోజు నేను vellulli rice చేసుకోబోతున్నానండి. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా కూర వండే ఓపిక లేదు. దానికోసమని నేను vellulli rice చేసుకుందాం అనుకుంటున్నాను. వెల్ ఎల్లిపాయ కారం రైసు, ఎల్లిపాయ కారం అన్నం అంటారు. ఉత్తకు కూడా ఈ ఎల్లిపాయ కారాన్ని ఇట్లా చేసి పెట్టుకుని అన్నంలో వేసి వేసి తినొచ్చు. లేదంటే ఈ విధంగా నేను చేసిన విధంగా తాలింపు చేసుకుంటే ఇంకొంచెం వెరైటీగా ఉంటుంది. నార్మల్గా అయితే మా చిన్నప్పుడు ఊర్లలో వెల్లుల్లి, జీలకర్ర, కారం, ఉప్పు సరిపడా వేసి దంచి ఒక సీసాలో భద్రపరుచుకొని టిఫిన్లలో ఇంకా రైస్లో తినేవాళ్ళము. ఎండాకాలం అన్నం తినబుద్ధి కానప్పుడు అట్లా తింటుండే. ఇప్పుడైతే ఇంకా నేను ఈ విధంగా చేసుకుంటున్నా, ఒక్కదాన్నే ఉన్నా కదా అని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని, లేదంటే పల్లి ఆయిల్ అప్పుడు మిల్లుల్లో పట్టించుకునే వాళ్ళం కదా, పల్లి ఆయిల్ ఇంట్లో కాయలు పండేటివి ఇంకా పట్టించుకొని ఆ వేడివేడి అన్నంలో నెయ్యి లేదా పల్లి నూనె వేసుకుని తింటుంటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. ఏ కూర సరిపోదు. నాన్ వెజ్ కూరలు అని చాలా ఇష్టపడతారు కదా, నాన్ వెజ్ కూర కూడా సరిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం దానికోసం ఒక వెల్లుల్లిపాయ గడ్డ తీసుకున్నా. ఇవన్నీ ఒలుచుకోనండి, నా ఒక్కదాని కోసమే అన్నాను కదా, హాఫ్ గడ్డ ఒలుచుకుంటాను. ఒలుచుకొని ఏ విధంగా చేయాలో చూపిస్తా. ఇదైతే చాలా బాగుంటుందండి. చాలామందికి ఈ ఎల్లిపాయ అన్నము తెలియదు. తెలియని వాళ్ళు ఈరోజు చూసి చక్కగా చేసుకొని తినండి. ఒకసారి చేసుకొని తిన్నారంటే ఇంకా అస్సలు వదిలిపెట్టరు. ఇది కేవలం రుచికే కాదండి, ఈ వెల్లుల్లి బోన్స్కు మంచిది. ఇంకా చలికాలం ఎక్కువ తింటూ ఉండాలి. తినడం వల్ల చలి వల్ల వచ్చేటువంటి ఈ బొక్కల నొప్పులు ఉంటాయి కదా, బోన్స్ పెయిన్స్, అవి చాలా ఈజీగా తగ్గుతాయి, కొంచెం తగ్గిపోతాయండి. పూర్తిగా అంటే మనం రోజు తినం కదా, వారానికి పది రోజులకు పదిహేను రోజులకు అట్లా చేసుకుంటే, ఇక ఇంట్లో అందరు ఉన్నప్పుడు అయితే కూరే వండుకోవాలి, పొద్దు మాపు అన్నం తినలేం కాబట్టి ఇక కూరే వండుకోవాల్సి వస్తుంది. ఇక ఒక్కదాన్ని ఉన్నా కూర ఎవరు వండుతారులే, ఒక పూటే అన్నం తింటా నేను. అందుకోసమని నేను ఇప్పుడు ఈ ఎల్లిపాయ కారం చేసుకుంటున్నా అన్నం కోసం. ఇప్పుడు నేను ఈ ఎల్లిపాయ కారం అన్నం ఎట్లా చేస్తా మీకు చూపిస్తాను, పదండి చూద్దురు. కానీ చూసి నేర్చుకొని మీరు కూడా ట్రై చేద్దురు, బాగుంటుందండి ఇది. తప్పకుండా మీరు కూడా తినండి, చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేకాదండి, నా వీడియో చూసేటప్పుడు తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు బాగా నచ్చింది అనుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడానికి ప్రయత్నించండి, నన్ను సపోర్ట్ చేయండి.
vellulli rice చేసుకుందాము అని అనుకున్నాం కదా, దానికోసం నేను ఒక పది పదిహే పన్నెండు గల వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నాను. ఇప్పుడు వీటిని బ్లెండర్లో వేసుకుంటున్నానండి. ఒక అర స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ వరకు కారం. వెల్లుల్లి ఘాటు ఉంటుంది కదా, ఇంకా దీన్ని బ్లెండ్ చేసుకుంటున్నా. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి, మీతో చెప్పడం మర్చిపోయాను. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఉప్పు, కారము, వెల్లుల్లి, జీలకర్ర. ఈ రైస్ చాలా మందికి తెలియదండి. ఇప్పుడు అంతా సిటీలలో ఉంటున్నారు కదా, ఎవరికి ఎక్కువగా తెలీదు. vellulli rice అంటే చాలా మందికి తెలియదు. పల్లెటూర్లలో అయితే ఎక్కువగా తింటామండి. పల్లెటూర్లలో, ఊర్లో ఉన్నప్పుడు మా చిన్నప్పుడు చాలా బాగా తినేవాళ్ళము. మాకు ఇది అలవాటు కదా, బాగా తినడము చాలా ఇష్టము, టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కాబట్టి ఊర్లలో ఈ విధంగా రోట్లో వేసి దంచి మరీ చేసేవాళ్ళు. ఇప్పుడంటే మిక్సీలు వచ్చినాయి కానీ అప్పట్లో అయితే రోట్లోనే దంచుకునే వాళ్ళము, రోట్లో వేసి చేసేవాళ్ళము. చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఇట్లా తాలింపు కూడా చేసేది కాదు అప్పుడు, ఓన్లీ ఎల్లిపాయ కారమే నూరుకొని అన్నంలో వేసుకొని తినేది. వేడి వేడి అన్నంలో నెయ్యి లేదా చెప్పాను కదా పల్లి నూనె పచ్చిది, ఇప్పట్లాగా రిఫైన్ కాదండి. అప్పట్లో ఇళ్లలోనే శనక్కాయలు చాలా పండేటివి, ఆ టేస్టే వేరండి. ఆ పచ్చి పల్లి ఆయిల్ ఫ్లేవర్ బాగుంటుంది, మిల్లులో పట్టించుకొని వచ్చి చేసేది. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవండి, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నా అంతే, కొన్ని ఎండుమిర్చీలు. కావాలంటే నువ్వులు వేసుకోవచ్చు, మళ్ళీ ఫ్లేవర్ వెల్లుల్లి ఫ్లేవర్ పోతుంది అని అనుకున్నప్పుడు, కేవలం వెల్లుల్లి ఫ్లేవర్తోనే తినాలనుకున్నప్పుడు వెల్లుల్లి మాత్రమే వేసుకోవాలి. కరివేపాకు అండి, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. నేను వామ్ రైస్ కూడా చేశానండి ఒక వీడియోలో, మీరు అది కూడా చూడండి, చాలా బాగుంటుంది వామ్ రైస్ కూడా. కరివేపాకు బాగా వేగాలండి, కరివేపాకు వేగిపోయింది చూడండి. కచ్చపచ్చగా ఇట్లా వే ఇట్లా మెదగాలి, మరి మెత్తగా అవసరం లేదు. మనకు ఎక్కువ వెల్లుల్లి కారం కానీ ఏదన్నా చేసుకున్నప్పుడు కూడా ఇట్లా బ్లెండర్ ఉంటే మూత మూతలు కూడా వచ్చినాయండి, వీటి క్యాప్స్ వచ్చినాయి. ఇందులోనే పెట్టి ఇలాగే ఉంచుకొని పక్కకు పెట్టుకొని రేపు వాడుకోవచ్చు. మనకు రైస్లోకి ఎక్కువైంది అనుకున్నప్పుడు పేస్ట్ లాగా చేయొద్దండి, పంటికి తగులుతుంటే ఇట్లా తాలింపు చేసినప్పుడు ఇట్లా చేసుకోవాలి. ఇంకా మనం ఓన్లీ వెల్లుల్లి కారమే రైస్లో వేసుకొని తిన్నప్పుడు కొంచెం మెత్తగా మెదగాలి వెల్లుల్లి. ఇప్పుడు నేను తాలింపులో వేసాను కాబట్టి కొంచెం పలుకులు పలుకులుగా చేసుకున్నా. పచ్చిదే వెల్లుల్లి కారం వేసుకొని ఆయిల్ వేసుకొని తినాలని చెప్పాను కదా, అలాంటప్పుడు అయితే మెత్తగా చేసుకోవాలి వెల్లుల్లిపాయల్ని, కొంచెమే రవ్వలాగా ఉండాలి అంతే.
ఇంకా జారుకుందండి, ఇది కూడా వేసేద్దాం. ఎక్కువ అవుద్దేమో అని నేను ఉంచుకున్నా, కానీ ఇలా తాలింపు చేసుకున్నప్పుడు కొంచెం పలుకుగా ఉండాలన్నాను కదా. మనం ఓన్లీ కారం పచ్చిదే తినాలనుకున్నప్పుడు ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది. అయిపోయిందండి, వేగిపోయింది. కొద్దిగా పసుపు, కొంచెం పసుపు వేసుకో. ఇంక ఇప్పుడు రైస్ వేసేసుకుంటున్నాను. మనం అప్పటికప్పుడు వేడన్నం కూడా చేసుకోవచ్చు ఈ విధంగా చేసినప్పుడు, లేదంటే ముందు రోజుదైనా చేసుకోవచ్చు. అది కాదంటే రాత్రిపూట మనకు కూర మిగలలేదనుకోండి, అలాంటప్పుడు కూడా ఇట్లా చేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. Chicken biryani, mutton biryani, fast ఫుడ్లు, పిజ్జాలు, బర్గర్లు తినే వాళ్ళకు ఒకసారి ఈ ఫుడ్ కనుక రుచి చూపిస్తే ఇంకా అన్నీ వదిలేసి ఇదే కావాలంటారండి. ఎవరికైనా, సిటీ వాళ్ళకైనా పల్లెటూరు వాళ్ళకైనా ఎవరికైనా బాగా నచ్చుద్ది, అంత బాగుంటుంది ఈ రైస్. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, కూరలు వండే ఓపిక లేనప్పుడు, రుచిగా తినాలి అనిపించినప్పుడు, అన్నం తినబుద్ధి కానప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు, ప్రతి ఏ సందర్భమైనా సరే, సందర్భం ఏదైనా సరే అండి, ఈ రైస్ సూపర్ ఉంటుంది. అయిపోయింది. ఎంత ఫాస్ట్గా అయిందో చూడండి. అన్నం రెడీగా ఉంటే చాలు, వెల్లుల్లి ఒలుచుకొని చేసుకోవడమే. ఇప్పుడు ప్లేట్ కడిగి ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. నేను ఒక్కదాన్నే ఉండండి, అందుకనే ఇంకా కూర వండే ఓపిక లేక ఇట్లా చేసేసుకున్నాం. కూర కన్నా ఇదే బాగుంటుందండి. రాత్రిపూట అయితే ఓట్స్ కానీ జావ కానీ తాగేస్తా, ఎండాకాలం కదా.
చూసారు కదా ఏ విధంగా చేశానో, మీరు కూడా తప్పకుండా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.